తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రజలందరినీ అప్రమత్తం చేయాలి, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మరి ఈ రోజున తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమిరి వెంకన్న కళాబృందంగా వివిధ గ్రామాలను సందర్శిస్తూ వెళుతున్నటువంటి క్రమంలో మరి ఈ రోజున సోదరి సింధు పాడేటటువంటి పరిశుభ్రతకు సంబంధించినటువంటి గీతాన్ని మీ ముందుకు తెస్తున్నాం.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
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 లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టు
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి ధర పోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి ధర పోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి ఆనవాలి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి ఆనవాలి ఆరోగ్య సూత్రము.
తెలుసుకొని మసులుకుంటే పొందు ఆరోగ్యము, ఆదమర్చి ఉన్నవో ఆగుతుంది ప్రాణము. ఇంటి చుట్టుపక్కల
చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమము, పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము.
పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము, పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము.
నీతోనే మార్పుకు పడాలి తొలి బీజము, ప్రతి పౌరు ప్రయత్నంలో పరిమళించు గ్రామము. ఇంటి చుట్టుపక్కల
చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు పక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.